కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం ధర్మవరం ప్రాథమిక పరపతి సంఘం కార్యాలయం ఆవరణలో గురువారం సాయంత్రం సొసైటీ మాజీ అధ్యక్షుడు జువ్వాల చిన్నబాబు అధ్యక్షతన ప్రత్తిపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు తనయుడు లింగంపర్తి సొసైటీ చైర్మన్ వరుపుల సత్య సుధీర్ బాబు ముఖ్య అతిథిగా పాల్గొని నూతనంగా ఎన్నికైన త్రిసభ్య కమిటీ ద్వారా రైతులకు మరిన్ని సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తామని అన్నారు. అనంతరం నూతన త్రిసభ్య కమిటీ పాలకవర్గం ప్రమాణ స్వీకారం చేయించారు. నూతనంగా ఎన్నికైన త్రిసభ్య కమిటీ చైర్మన్ జువ్వల వెంకట కామేశ్వరరావు అనే బాబులు, సభ్యులు బొల్లు వెంకటేశ్వరరావు, కిలాడి బాబ్జీలను పలువురు నాయకులు, గ్రామస్తులు సందర్భంగా అభినందించారు. అనంతరం మీడియాతో చైర్మన్ జవ్వల బాబులు మాట్లాడుతూ ప్రత్తిపాడు నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు సహకారంతో రైతులకు అన్ని విధాలుగా సేవలు చేసేందుకు కృషి చేస్తానని, అలాగే సొసైటీ పరిధిలో ఇప్పటి వరకు 12 కోట్ల రూపాయలతో టర్న్ ఓవర్ జరిగిందని, ఇంకా సొసైటీ అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తానన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ గొల్ల క్రాంతి సుధాకర్, జడ్పీటీసీ బెహ రాజరాజేశ్వరి దొరబాబు, సర్పంచ్ బెందకుర్తి సుశీల అబ్బాయి, అన్నవరం దేవస్థానం ట్రస్ట్ బోర్డు మెంబర్ దాల చిట్టిబాబు, వైసీపీ మండల కన్వీనర్ రామిశెట్టి నాని, వివిధ గ్రామాల సర్పంచ్లు, ఎంపీటీసీలు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అదేవిధంగా ఉప సర్పంచ్ చిట్టిబాబు గారు, అదేవిధంగా ఆదర్శ, అదేవిధంగా
ప్రత్తిపాడు ఇన్ఛార్జి వరుపుల సుబ్బారావు గారి తనయుడు సూరిబాబు గారికి, అలాగే గ్రామ సర్పంచ్ సుశీల అబ్బాయి గారికి, ఎంపీపీ కోట సుధాకర్ గారికి, జడ్పీటీసీ సభ్యురాలు బెహరా రాజరాజేశ్వరి గారికి, అలాగే ఎంపీటీసీ సభ్యులు మండల కన్వీనర్ నాని గారికి, అన్నవరం ట్రస్ట్ ఆచి చూసి సుబ్బారావు గారు ఎంతో ఆలోచించి ఈ కమిటీ నన్ను నియమించారు. ఇది కొంచెం ఇబ్బందులు ఉంది. మన ఎమ్మెల్యే గారి సహకారంతో ఇది ఏ విధంగా డెవలప్మెంట్ చేయాలి, ఇది ఏ విధంగా చేస్తే కొంచెం అభివృద్ధి చెందుతున్నది మన ఎమ్మెల్యే గారు, మాజీ ఎమ్మెల్యే గారు వరుపుల సుబ్బారావు గారి సహకారంతో కమిటీ సభ్యులు బొల్లు నాని గారు ఏ విధంగా అభివృద్ధి చేయాలనే విషయం మేము ఎమ్మెల్యే గారితో చర్చించి అభివృద్ధి చేస్తామని మీ అందరూ కూడా మాటిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
చిట్టిబాబు గారికి. ఇక్కడ ఇది జగనన్న ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, పార్టీ పేరులోనే రైతు ఉన్న ప్రభుత్వం ఇది. రైతులకు ఎంత చేయాలో అంతవరకు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. అలాగే రైతులకు భరోసా కల్పిస్తున్నారు ప్రతి సంవత్సరం. ప్రైవేట్ వ్యక్తుల దగ్గర వడ్డీలకు అధిక వడ్డీలకు తెచ్చి నష్టపోకుండా రైతులకు భరోసా కల్పిస్తున్నారు. అలాగే సమయానికి ఇన్పుట్ సబ్సిడీ ఇస్తున్నారు. అలాగే పోలవరాన్ని నాశనం చేసింది గత ప్రభుత్వం. నీటిని దారి మళ్లించకుండా అడ్డుకట్ట కట్టడానికి ప్రయత్నిస్తే అది కొట్టుకుపోయి 5 సంవత్సరాలు ఆలస్యం అవడానికి కారణమైంది గత ప్రభుత్వం. 500 కోట్లు నష్టం జరిగింది. ఇది అందరూ గమనించండి. అలాగే ఈ పిఎసిఎస్ సొసైటీ అనేది రైతులందరిది, మనందరం సహకరించుకుని అభివృద్ధి చేసుకోవాల్సింది. ఇది ఎవరిది కాదు. ఇది గవర్నమెంట్ బ్యాంక్ ద్వారా ఈ సొసైటీకి డబ్బులు ఇస్తే దానికి కొంచెం వడ్డీ కలిపి ఇది రైతులకు ఇస్తుంది. మీరు కట్టిన వడ్డీతో ఈ సొసైటీని నడుపుతారు, మిగతా డబ్బులు బ్యాంకుకి కడతారు. అందుకని మీరు ఈ సేవలను ఉపయోగించుకుని ఈ సొసైటీని మరింత అభివృద్ధి పరుచుకుని మరింత మంది రైతులకు సేవ చేయాలని ఈ సొసైటీ బాబులు గారు కార్యవర్గానికి నా అభినందనలు తెలియజేస్తున్నాను. బాబులు గారికి, బాబ్జీ గారికి, నాన్నబాబు గారికి అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే సొసైటీ అభివృద్ధికి మా వంతు కృషి అందిస్తాం నాన్నగారి ద్వారా అని తెలియజేసుకుంటున్నాను. అందరికీ నమస్కారం అండి. Thank you.
సంఘ సభ్యులుగా నియమితులైనటువంటి మా అబ్బాయి నానిబాబు గారు ప్రసంగిస్తారు.
సభకు నమస్కారం. మొట్టమొదటిగా వరుపుల సూరిబాబు గారికి, అదేవిధంగా మన గ్రామ సర్పంచ్ సుశీల్ అబ్బాయి గారికి,
వ్యవసాయ సహకార పరపతి సంఘం త్రిసభ్య కమిటీకి ప్రమాణ స్వీకారానికి ఇచ్చేసిన మన ఇప్పటి వరకు మన స్టాఫ్ సిపి ఉన్నారు. తర్వాత మన దొరస్తారు. దీన్ని అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని, అలాగే మన కాన్స్టిట్యున్సీ సుబ్బారావు, మన వరుపుల సుబ్బారావు గారికి మనమంతా ఒకసారి కమిటీ వెళ్ళి ఒకసారి
30-40% జీరో ఉన్నది, ఈవేళ 40% ధర్మవరంలో చేరుకుంది. దాన్ని 50% అబవ్ అంటే సగానికి పైగా మెజార్టీ తెచ్చేందుకు మేము కృషి చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ, ఇందులో ఎవ్వరూ కూడా ఏ విధమైన ద్వేషాలకు కానీ భేషజాలకు కానీ ఇవ్వద్దు. దయించి కార్యకర్తలకు, సహచర కుటుంబ సభ్యులందరికీ, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను, చేతులెత్తి వేడుకుంటున్నాను. మీరందరూ సహకరించండి. మనందరి సహకారంతో మన గౌరవ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వర్యులైనటువంటి గౌరవ మాజీ శాసనసభ్యులు వరుపుల సుబ్బారావు గారిని అసెంబ్లీకి పంపే వరకు కూడా మనం కేవలం 40 రోజులు కష్టపడితే మన విజయం తథ్యం. There is no doubt at all. తప్పనిసరిగా ఆయన నెగ్గుతారు. నెగ్గడానికి ఒక కారణం, గత 20 రోజుల నుంచి చూస్తూ ఉన్నాం, ప్రతిరోజు ఆయన కూడా తిరుగుతాం. ఒక పాల వెల్లువలా ప్రతి గ్రామంలోని కూడా ఉప్పొంగినటువంటి ఉత్సాహంతో కార్యకర్తలు పనిచేస్తున్నారు. దానికి అదే నిదర్శనం మేము ప్రత్యక్షంగా చూడటం జరిగింది. మరి కల్మషం లేని మనిషి, చెబితే చేస్తారు, ఏది చెప్తే అది విని గ్రామానికి కానీ పల్లెలకు కానీ ఉపయోగపడే పనిలో ప్రాధాన్యత ఇచ్చే మనిషి. గత 2 సార్లు శాసనసభ్యులుగా పనిచేసినప్పుడు ఆయన కూడా మేము తిరగడం జరిగింది. అటువంటి ఒక మంచి మనిషిని మనం మన పార్టీ తరఫున అసెంబ్లీకి పంపవలసిన అవసరం ఎంతో ఉంది. గజ్జనపూడి ఎంపీటీసీ గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. ఏఎంసీ డైరెక్టర్ వాకపల్లి వాస్తవ్యులు రేఖా శ్రీను గారు వారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం. ఎంపీటీసీ పినిశెట్టి ప్రత్తిపాడు బాబుల గారిని వేదిక మీదకి రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వాని సంఘ డైరెక్టర్లు అయినటువంటి కిల్లాడి బాబ్జీ గారు, బొల్లు వెంకటేశ్వరరావు గారు మీదకి రావాల్సిందిగా సాధారణంగా ఆహ్వానిస్తున్నాం.
వ్యవసాయ సహకార పరపతి సంఘం త్రిసభ్య కమిటీ ప్రమాణ స్వీకారానికి వచ్చి ఇచ్చేసిన అతిరథ మహారథులు పత్తిపాడు ఇన్ఛార్జ్ వరుపుల సుబ్బారావు గారి తనయుడు శ్రీ వరుపుల సూరిబాబు గారు, లింగంపర్తి పిఎస్సిఎస్ సభ్యులు చైర్మన్ గారికి, అలాగే Annavaram trust board chairman director Shri Jade Chittibabu గారికి, అలాగే మా త్రిసభ్య కమిటీ డైరెక్టర్ బొల్లు నాని వెంకటేశ్వరరావు గారికి, అలాగే కిలాడి బాబ్జీ గారికి ఈ ధర్మవరం సొసైటీ గురించి రెండు విషయాలు ముఖ్యంగా చెప్పదలుచుకున్నాం.
మేము ప్రమాణ స్వీకారానికి ఈరోజు వచ్చే సమయానికి 12 కోట్లు టర్నోవర్ ఉంది. ఇంకా దీన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో మా డైరెక్టర్లు అందరూ కలిసి మాజీ ఎమ్మెల్యే గారు వరుపుల సుబ్బారావు గారితో సహకారం తీసుకుని ఏ విధంగా చేస్తే బాగుంటుంది, మేము మొత్తం ఎస్సీ కార్పొరేషన్ ద్వారా, బీసీ కార్పొరేషన్ ద్వారా ఈ రైతులందరికీ కూడా మామూలుగా గేదెలు, రైతు సోదరులందరికీ గేదెలు కానీ, గొర్రెలు కానీ, ట్రాక్టర్స్ కానీ, వ్యవసాయ పరికరాల నిమిత్తం కానీ వీళ్ళందరికీ కూడా ఏ విధంగా లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో లోన్లు మీ అందరూ కూడా గవర్నమెంట్ ద్వారా శాంక్షన్ చేయించి అభివృద్ధికి చేస్తామని కోరి ప్రార్థిస్తున్నాం.